పోలవరానికైతే కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటిని మళ్లించేస్తోంది, మింగేస్తోంది అంటే వైసీపీ కీలక ఆరోపణలు చేస్తోంది. ప్రధానంగా వరుసగా రెండోసారి పోలవరం నిధులను కూటమి ప్రభుత్వం మళ్లించేసిందట. ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఆగ్రహానికి గురైన తీరు మార్చుకోలేదు. 2 నెలల కిందట విడుదలైన మలివిడత నిధులను కూడా వాడేసిందట. కేంద్రం లెక్కలు అడుగుతుండటంతో అధికార వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఇలా పదే పదే నిధులను మళ్లించడం నిర్వాసితులకు పునరావాసం కల్పన, అలాగే భూసేకరణలో జాప్యానికి కారణమవుతుంది అని అధికారులు వాపోతున్నారు. పోలవరం ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేయడానికి వీలుగా నిధుల సమస్య ఉత్పన్నం కాకుండా చూసేందుకు మార్చి 12న కేంద్ర ప్రభుత్వం రెండో విడత అడ్వాన్స్గా 2704.81 కోట్లు ఇచ్చింది. వీటిని తక్షణమే ఎస్ఎన్ఏ అంటే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలో జమ చేయాలని సూచించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్లు మాత్రమే ఎస్ఎన్ఏ ఖాతాలో వేసింది. మిగతా 2504.81 కోట్లను ఇతర అవసరాలకు మళ్లించేసింది అనే చర్చ అధికార వర్గాల్లో జోరుగా సాగుతుంది. అయితే ఎస్ఎన్ఏ జమ చేసినట్లుగా రసీదు పంపాలి అంటూ పీపీఏ అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నుంచి రోజు ఒత్తిడి వస్తుండటంతో జలవనరుల శాఖ అధికారులు బెంబేలెత్తిపోతున్నారట. ఏది ఏమైనా మరి నిజంగా 200 కోట్లు మాత్రమే వాళ్ళకి వేసి మిగిలిన 2000 కోట్ల రూపాయల వరకు, 2504 కోట్ల రూపాయల వరకు మళ్లించేశారు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. మరి దీని మీద కేంద్ర ప్రభుత్వానికి అయితే లెక్క చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న నిధులు కాబట్టి, అది కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి. వేరే వేరే నిధులైతే వేరే శాఖలకు మళ్లించుకున్నాం, సంక్షేమానికి వాడుకున్నాం అంటే వేరే విషయం. కాకపోతే ఇది పోలవరం ప్రాజెక్టు నిధులు ఎలా డైవర్ట్ చేస్తారు అనేదే ఇక్కడ మరి దీనికి సమాధానం చెప్తారో, కేంద్రం అడుగుతుందో లేదో చూడాలి. దీన్ని అయితే వైసీపీ రేజ్ చేస్తుంది.